ఈరోజు మా హోమ్ కుకింగ్ బంగారు తీగ చేపలు, gold fish curry ఎలా చేయాలో. హాయ్, హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మా హోమ్ కుకింగ్ చేపలు ఫిష్ కర్రీ. మరి ఫిష్ కర్రీ కోసం స్పెషల్గా మేము తెప్పించింది ఈ ఫిష్కి కావాల్సిన ఈ ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయ పేస్టు, అలాగే మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం.
బంగారు తీగ చేపలు.
ముందుగా తాలింపు వేసుకుంటున్నాం. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత పసుపు అలాగే ఒక్కసారి వేసి కలిపేసేయాలి. అలాగే సాల్ట్ సరిపడినంత వేసేసుకోవాలి. చూడండి, కారం వేసాం, 5 స్పూన్లు వేసామండి. మేము అయితే 2 కిలోల ఫిష్ తెచ్చాం. 2 కిలోల ఫిష్. మీకు ఈ వీడియో 135 మినిట్స్లో చూపిస్తున్నానండి ఫాస్ట్గా. అలాగే చింతపండు గుజ్జు కూడా వేసాం.
బంగారు తీగ చేపలు, gold fish.
కనీసం హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది ఫిష్ కర్రీ. అన్ని కర్రీల కంటే ఫిష్ కర్రీయే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. వీక్లీ ఏదోటి డిఫరెంట్ కర్రీ చేయాలనే ఉద్దేశంతో, ఎలాగ చికెన్ వండుకోవట్లేదు, బర్డ్ ఫ్లూ ఉంది, అందుకని డిఫరెంట్గా డిఫరెంట్ ఫిష్లు చాలా ఉన్నాయి. మరి అలాంటి టేస్ట్లు కూడా డిఫరెంట్గానే ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్లో ముక్కలు వేసేసిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి, అంతే.
బంగారు తీగ ఫిష్, అబ్బబ్బబ్బబ్బా, ఏం రుచులే.